ప్రపంచంలో ఏ జైలు నుండైనా పారిపోయిన ఖైదీలు చివరికి పట్టుబడ్డారు. కానీ ఇక్కడ ఓ ముగ్గురు ఖైదీల జాడ మాత్రం ఇప్పటికీ కూడా ఒక మిస్టరీ లాగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల అరవై రెండులో అమెరికాలోని అల్కట్రాజ్ జైల్లో ఒకే సెల్లో ఉన్న ముగ్గురు ఖైదీలు ప్రతిరోజు రాత్రి వాళ్ళ దగ్గర ఉన్న స్పూన్లతో వెంటిలేటర్ చుట్టూ ఉన్న సిమెంట్ ను తవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళు ఈ పనిని తొందరగా పూర్తి చేయడం కోసం ఒక పాడైపోయిన వాక్యూమ్ క్లీనర్ పార్ట్స్ తోటి ఒక డ్రిల్ మిషన్ ని కూడా తయారు చేశారు. జైలులో గార్డులను మోసం చేయడానికి నిజంగా మనిషిలా ఉండే డమ్మీ తలలను తయారు చేసి బెడ్లపై పెట్టి నిద్రలో ఉన్నట్టు నటించేవారు. కొన్ని నెలల పాటు అలాగే కంటిన్యూస్ గా తవ్విన తర్వాత వెంటిలేషన్ వెనుక ఉన్న దారిని పూర్తిగా తెరిచి గోడ వెనుక ఉన్న సర్వీస్ కారిడార్ లోకి చేరుకొని అక్కడి నుండి వారు మేడపైకి ఎక్కి కిచెన్ వెంట్ పైప్ ద్వారా కిందకి జారిపోయి సముద్ర తీరానికి వచ్చే దారిని కనుగొన్నారు. సముద్రాన్ని దాటడానికి రెయిన్ కోట్లతో ఒక చిన్న పడవని తయారు చేసుకొని ఆ దీవి నుండి బయట వైపుకు ప్రయాణించారు. పోలీసులు ఎంత గాలించినా కూడా ఆ ముగ్గురు ఖైదీలు మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. ఈ కారణంగానే ఈ సంఘటన ఇప్పటికీ కూడా ప్రపంచంలోనే అత్యంత రహస్యమైన జైలు పరారీగా నిలిచింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇప్పుడే ఫాలో అయిపోండి.